రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లు సక్రమంగా జరుగుతున్నాయా? తేమ శాతానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది? రైతులకు మద్దతు ధర విషయంలో ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రస్తుత మార్కెట్ నడుస్తుందా? రైతులు, దళార్లు, ఏజెంట్లు కుమ్మక్కై రైతుల్ని ముంచుతున్నారా? ఇవన్నీ విషయాలు ప్రస్తుతం మనం సివిల్ సప్లై కమిషనర్ DS చౌహాన్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ప్రస్తుతము ధాన్యానికి సంబంధించి రాష్ట్రంలో చాలా హాట్ టాపిక్ నడుస్తుంది. అంటే మద్దతు ధర విషయంలో రైతులు నష్టపోతున్నామనే విషయాన్ని వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తున్నారు. మీరు కమిషనర్గా బాధ్యతలు కొనసాగిస్తున్నారు. రైతులకు న్యాయం చేయడం కోసం మీరు ఎటువంటి రోల్ను పోషించదలుచుకున్నారు?
ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయము, ఈ మొత్తం ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్కి ధాన్య సేకరణ విషయంలో మనము రైతులకి మదదు ఏదైతే హక్కులు ఉన్నదో, వాళ్ళకి ఎంత పెట్టుబడి పెట్టారు మరియు కష్టపడారు, దానికి సంబంధించినటువంటి సమర్థవంతంగా వాళ్ళకి ప్రైస్ ఇప్పించగలగాలనేది అదే మొత్తం కసరత్తు ఉంటుంది. ఆ విషయంలో మనము డిపార్ట్మెంటు మరియు మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా బాగా సీరియస్గా ఉన్నారు. సీరియస్గా ఉండి ప్రతి రైతులకి కూడా వాళ్ళు తీసుకునే ధాన్యంకి ఖచ్చితంగా ఎంఎస్పి రేట్ ఏదైతే ఉన్నదో 200 2003 రూపాయలు అది ఖచ్చితంగా కలపాలి. ఆ విషయంలో మొత్తం అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. దాంట్లో ఒక సిరీస్ ఆఫ్ మీటింగ్ చేయడం జరిగింది. మరియు తిరిగి మొన్న నేను స్వయంగా కూడా 3 జిల్లాల్లో కామారెడ్డి, నిజామాబాద్ అండ్ మెదక్లో చాలా వ్యాపకంగా తనిఖీ చేసి, ఆకస్మిక తనిఖీ చేసి కూడా రావడం జరిగింది. సో that ఏ రైతులకి కూడా ఏ అసంతృప్తి కలగకూడదు, వారికి సెంటర్లో వచ్చే కాడ నుంచి అక్కడ నుంచి సంతోషంగా తనకు వచ్చే రేట్ ప్రకారం మదద్ ఎంఎస్పి పైన కానీ ఎంఎస్పి కానీ దాని ప్రకారంగానే మాత్రం వెళ్ళాలని మనం ఉద్దేశిస్తాం.
అంటే మీరు ఈ మధ్య జరిగిన ఒక ప్రెస్ మీట్లో 52% తేమ ఉందనేది ఒక కామెంట్. 52% తేమ ఉంటుందా? ఇంత ఎండాకాలం అంటే 42-43 డిగ్రీల సెల్సియస్ ఉన్న ఈ టైంలో కమిషనర్ గారు ఇలా ఎలా చెప్పారనేది ఒక క్వశ్చన్ మార్కు.
అంటే నేను అది చెప్పలేదు. కొన్ని బహుశా చెప్పినవి మిస్కోట్ అయి ఉంటుంది కొన్ని చోట్ల. నేను ఒక విషయం ఏం చెప్పానంటే రైతులకి అందరికీ సలహా ఇచ్చాము. ఏం సలహా ఇచ్చామంటే పూర్తిగా పండిన తర్వాత మీ వడ్లని మీరు కోసుకుంటే మీకు మంచి రేటు వస్తుంది. ఎందుకంటే మేము ఫోకస్ చేసేది మీరందరూ కూడా చూస్తున్నారు. మేము ఆ రోజు కూడా ఏం చెప్పామంటే ఎంఎస్పి కన్నా ఎక్కువ కూడా ధరల్లో పర్చేస్ జరుగుతున్నది. ఎంఎస్పి కన్నా కూడా మీకు ప్లేస్తో సహా చెప్పవచ్చు. నేను ఇప్పుడు చూసి వచ్చినాము, వర్ణిలో ఆల్మోస్ట్ 2350 అంటే తర్వాత కసుమంచిలో కొన్ని చోట్ల 2700 వరకు, మంగాపేటలో 2500 నుంచి 28 వరకు. సో మీరు ఎంత కొద్దిగా దానికి కొన్ని మన మీద కూడా నిబంధనలు ఉంటాయి. ఎందుకంటే దయచేసి ఒకటి విషయం మనం అర్థం చేసుకోవాలి. ఏదైతే మనం ఇప్పుడు కొనుగోలు చేస్తున్నామో దాని నుంచి వచ్చిన బియ్యము మన రాష్ట్రానికి రైతులకి మరియు రేషన్ కార్డు హోల్డర్స్కి సప్లై చేయబోతున్నాము.
చిన్న విషయం సార్, ఈ మధ్యన మీరు 1800 అనే రూపాయలు అనే ఒక వర్డ్ మాట్లాడారు మన లాస్ట్ ప్రెస్ మీట్లో.
నో నో నో, 1800 చెప్పలేదు నేను ఏం.
అంటే మీకు రాంగ్ కన్వే అయిందా? అంటే మీకు చెప్పడంలో ఇన్పుట్స్ రావడంలో కొంచెం ఏమన్నా ఇబ్బంది?
నో నో నో, అంటే మీరు ప్రెస్ మీట్కి ఏ భాగం చెప్తున్నారో నేను ఇప్పుడు ప్రస్తుతం దాంట్లో వినకుండా చెప్పలేము. కానీ మేము ఇప్పుడు చెప్తున్న విషయం మీరు దయచేసి గమనించండి. మనము మన రాష్ట్రలో ఎవరైతే రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారు, ప్రజలు ఉన్నారు, వారికి సరుకు ఇవ్వడానికి టైం టు టైం వారికి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే ఫేర్ ప్రైస్ షాప్ ఉంటాయి, రేషన్ ఇవ్వడానికి మనం ఇది కొనుగోలు చేస్తున్నాము. ఆ దాంట్లో కరెక్ట్ క్వాలిటీ రాకపోతే first of all quality parameter ఏదైతే సెంటర్ ఫిక్స్ చేస్తాయో దానికి ప్రకారంగా మనం ప్యాడీ తీసుకోకపోతే మనకు సెంటర్ నుంచి ఫండ్ రావు. రెండోది, మన ఏదైతే ఫేర్ ప్రైస్ షాప్లో మీరు ఈ మధ్యలో విని ఉంటారు, ఫేర్ ప్రైస్ షాప్లో ఏదైతే రేషన్ దుకాణాలు ఉన్నాయి దాంట్లో ఉన్న మంచి క్వాలిటీ లేదనేది. సో ఈ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మనం చెప్పడానికి అది చెప్పాము దట్ ఉన్న ప్రకారంగా మీరు కొద్దిగా క్లీన్ చేసుకొని డ్రై చేసుకొని తీసుకురావాలనేది మేము చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల యాక్చువల్గా నిజంగా జరిగిన విషయం ఏంటి అంటే పూర్తిగా పండు లేక అదే పచ్చిగా ఉండటం ఉంటే దయచేసి అర్థం చేసుకోండి, అలాంటి ప్యాడీ మనం తీసుకుని వస్తే మన దాంట్లో మన బియ్యము కూడా పచ్చిగా వస్తుంది, ఇమెచ్యూర్ గ్రెయిన్ వస్తుంది.
ఎస్, అంటే కొంచెం పచ్చిగా ఉండడం వల్ల. ఎస్, అంటే పిండిలాగా వస్తుంది.
అదే సో అందు గురించి వారికి ఇటు రైతులకి మనం న్యాయం జరగాల, మేలు జరగాల, అటు రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరికి మనం తిరిగి ఇది ఇవ్వగలుగుతాము వారికి కూడా మేలు జరగాల.
ఆ బియ్యం తీసుకునే వాళ్ళకు కూడా మేలు జరగాలి.
ఆ విషయంతో మేము చెప్పాలి. కరెక్ట్ అదే చేయాల. తర్వాత నేను అన్ని చోట్ల చూసుకున్నాము, ఇప్పుడు దాదాపుగా కొన్ని పాకెట్స్ తప్పితే అన్ని చోట్ల కూడా 10% నుంచి 15% వరకు మాయిశ్చర్ ఉన్నది. మరియు కొంత చోట్ల కొద్దిగా 1% ఇటు అటు తేడా ఉన్నా కూడా మేము అక్కడే వాళ్ళకి అన్ని సౌకర్యాలు అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ యార్డ్లో కానీ ఇక్కడ సెంటర్స్లో కానీ వారికి ఆరేయడానికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించి ఆ స్టాండర్డ్లో వచ్చిన తర్వాత మనము కొనుగోలు చేస్తున్నాం.
అంటే ఈ మధ్యకాలంలో దళారులు, ఏజెంట్లు, వ్యాపారులు కుమ్మక్కై రైతుల నుంచి ఒక రేటు ఫిక్స్ చేసి బలవంతంగా ధాన్యాన్ని కొంటున్నారని ఒక ఆరోపణ.
నేను అదే చెప్తున్నా, ఆ రోజు కూడా చెప్పాను, ఇవాళ కూడా చెప్పాను, మీ ముందుగా కూడా చెప్తున్నాము. అలాంటి ఏ సమస్య ఉంటే మనకు ఒక హెల్ప్ లైన్ ఉన్నది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి చేసే ప్రసక్తి లేదు. ఇదే అవగాహన రైతులతో కలపడానికి మీ ద్వారా మేము ప్రయత్నిస్తున్నాము. దట్ వారికి మేము ఏం చెప్తున్నామంటే మీ వరి ధాన్యాన్ని కొద్దిగా క్లీన్ చేసుకొని కొద్దిగా ఆరేసుకొని పండిన తర్వాత తీసుకోరండి. మీరు ఏ దళారీ దగ్గరికి పోకండి. ఎవరైనా మీకు భయపెట్టించినా లేకపోతే బలవంతం చేసినా దాని కంప్లైంట్ మన హెల్ప్ లైన్లో వేస్తే వెంటనే దాని మీద యాక్షన్ తీసుకుంటాము. మరియు ఈ సందర్భంలో ఒక 2 ట్రేడర్స్ మీద ఆల్రెడీ కేసు నమోదు చేయడం కూడా జరిగింది. సో తప్పకుండా వారికి హక్కులు కాపాడడానికి అన్ని చర్యలు మనం తీసుకుంటాము.
సో ఇప్పుడు ధాన్యానికి సంబంధించి చాలా వరకు మీరు ప్రొక్యూర్ చేస్తుంటా అంటారు, అంటే మీకు గోడౌన్ల ద్వారా అక్కడిక్కడ ప్రొక్యూర్ చేస్తుంటా అంటారు. కొంతమంది రైతుల దగ్గర ధాన్యం కొనకుండా వ్యాపారులు వేధిస్తున్న పరిస్థితి, అంటే అలాంటి వాళ్ళు ఏమైనా గుర్తించి కేసులు పెడతారా?
తప్పకుండా చేస్తాను. కానీ ముందు ముందుగా మీరు ధాన్య సేకరణ మన దగ్గర ఎలా జరుగుతున్నది మీరు దాన్ని కొద్దిగా అర్థం చేసుకోవడానికి ఒక్కొక్క విషయం చెప్తున్నా.
ఓకే, అంటే ఇప్పుడు మామూలు 33 జిల్లాలు ఎలా ఉంది సార్ మీ సేకరణ
మేము అదే చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈసారి ఈ రైతులకి సమస్యలు దృష్టిలో పెట్టుకొని కొన్ని అర్లీ హార్వెస్టింగ్ కూడా వస్తుంది కాబట్టి 25 నుంచి సెంటర్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇవాళ మనము ఏ తేదీకి ఉన్నాము, నిన్నటికి 7,000 పైగా సెంటర్ ఆల్రెడీ ఓపెనింగ్ చేయడం జరిగింది తెలంగాణ స్టేట్లో.
తెలంగాణ స్టేట్లో?
అంటే టోటల్ మనం ఓపెన్ చేయబోయేది 7,149. మరియు ఆల్రెడీ 7,000 పైగా ఇప్పుడు సెంటర్ ఓపెన్ అయింది. మరియు ఇప్పటి వరకు 4,40,000 మెట్రిక్ టన్, 4,40,000 lakh metric ton ఇప్పటికీ ఆల్రెడీ సేకరణ అయింది.
Okay, already. Okay
అంటే మీరు స్వయంగా ఆలోచించండి, స్వయంగా మీరు దానికి అనుభవించండి దట్ మనము వేగవంతంగా మరియు అలా ఎప్పుడైనా మీరు చూసుకోండి అన్ని సెంటర్స్లో కూడా వేగవంతంగా పూర్తిగా నీతి నిజాయితీగా తర్వాత రైతులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేయడం వల్లనే మనకు ఈ ఫిగర్ వచ్చింది.
సార్, చాలా వరకు ఇప్పుడు మిల్లర్లు సిఎంఎస్ ఒక సిస్టమ్ ఉంది కదా సార్, సో ఒక సిఎంఆర్ సిస్టమ్, ఆ సిఎంఆర్ సిస్టంలో కొంతమంది అసలు వ్యాపారి మిల్లర్ కాకుండానే ధాన్యం సేకరించాడు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు అనేది ఆరోపణలు వస్తున్నాయి సార్.
సిఎంఆర్
ఇది ఎలా సాధ్యమవుతుంది? సిఎంఆర్ సిస్టమ్ అనేది సెక్యూర్గా నడుస్తుందట్రా?
ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి విషయాలు మీకు తలుసుకున్నాము. ఎవరైతే అలాంటి ధాన్యం కొనుగోలులో కానీ సెంటర్ వారు అయినా సరే దళారీ కానీ సరే దాని గురించి ఆల్రెడీ చెప్పేసాము, మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. సిఎంఆర్ విషయానికి వస్తే సిఎంఆర్ అందరూ మిల్లర్స్ కోఆపరేట్ చేస్తున్నారు. మిల్లర్స్ కూడా చాలా మటుకు ఒకరు ఇద్దరు ఒక 5% 6% అలా ఉంటారు తప్పితే మిగతా వారు అందరికీ మనము 2-3 సార్లు మీటింగ్ పెట్టిన తర్వాత సిఎంఆర్ మనకు దండిగా వస్తుంది అండ్ దాని ప్రకారంగా వస్తుంది. కానీ కొందరు అంతకుముందు గతంలో వారి దగ్గరే డిఫాల్ట్ అయ్యి కావాలని దాంట్లో గోల్మాల్ చేసేవారు ఉంటే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటాము అని మేము అంతకుముందు కూడా హెచ్చరించడం జరిగింది, ఇప్పుడు కూడా చేస్తున్నాము. ఈ విషయం పట్ల మనము ఆకస్మిక తనిఖీ చేసి మల్టీ డిపార్ట్మెంట్, అది కూడా ఒక డిపార్ట్మెంట్ సంబంధించిన కాదు.
అంటే స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏమైనా ఉందా సార్ ఇందులో?
ఎస్, అదే చెప్తున్నాము. ఒకటి మన దగ్గరే ఎన్ఫోర్స్మెంట్ టీం ఉన్నది, మరియు కొంత ఆకస్మిక తనిఖీకి కొన్ని జిల్లాలు నేను పేరు చెప్పను, అక్కడ ఒక రెవెన్యూ అధికారి, ఒక పోలీస్ అధికారి, సివిల్ సప్లైజ్ అధికారి అందరూ కలిసి అక్కడ ఆకస్మిక తనిఖీకి వెళ్ళారు. ఎక్కడైనా మనకు ఏదైతే వడ్డీలు ఉన్నదో అది ఇది వరి ధాన్యం నుంచి రావాల్సింది బియ్యము ఉన్నదో తక్కువ వచ్చిందో, డిఫాల్ట్ పడిందో, లేకపోతే ఏదో గోల్మాల్ జరిగింది, ఆ విషయం మీద ఎలాంటి మనము మొహమాటం లేకుండా కేసు నమోదు కూడా చేయబడుతుంది. సో ఇప్పటి వరకు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, చాలామంది తిరిగి కడుతున్నారు. మరి పెద్ద గోల్మాల్ ఉన్న చోట్ల వదిలే ప్రసక్తి లేదు కూడా మీ ద్వారా తెలియపరిచేస్తున్నాం.
సో గన్ని బ్యాగుల సమస్య కూడా రాష్ట్రంలో తీవ్రంగా ఉంది. నెక్స్ట్ సీజన్లో అంటే ప్రతి రైతు ఆరుగాలం కష్టపడి పంట పండిస్తుంటాడు, మద్దతు ధర మీ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఇస్తా అని చెప్తుంది. సో వాళ్ళకి గన్ని బ్యాగులు సప్లై చేయడం కావచ్చు, సెక్యూరిటీగా ధాన్యాన్ని భద్రపరచుకోవడానికి ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ మీరు ఏర్పాటు చేస్తున్నారు?
ఇప్పుడు మొన్న కూడా మేము ప్రెస్ మీట్లో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, మీకు పీపీటీ రూపకంగా కూడా చూపించడం జరిగింది. టార్పోలిన్స్ కానివ్వండి, డిజిటల్ మాయిశ్చర్ మీటర్ కానివ్వండి, వేయింగ్ మషిన్ కానివ్వండి, అన్నీ కూడా మౌలిక సదుపాయాలు ప్రతి సెంటర్లో కూడా చేయడం జరిగింది. దాదాపుగా ఈ 3 జిల్లాలకు సంబంధించిన 20 సెంటర్ నేను జిల్లా కలెక్టర్ గారితో పాటు కొన్ని చోట్ల అడిషనల్ కలెక్టర్ గారితో పాటు తనిఖీ చేసి వచ్చినాము. ఇక్కడ ఏ సమస్య రైతులకి వచ్చింది అది కూడా నోట్ చేశాము. మీకు తెలిసి ఉంటుంది, కొన్ని సెంటర్స్లో నేను అక్కడి నుంచి ఆకస్మికంగా రిజిస్టర్ తీసుకొని రైతులతో కూడా మాట్లాడేసి, మీరు సెంటర్లో వచ్చిన తర్వాత మీకు సమస్య వచ్చిందా లేదంటే ఏదన్నా నెగిటివ్గా అనుభవం వచ్చిందా అంటే మా దృష్టిలో తీసుకురండి అని చెప్పాము. వాళ్ళు సంతోషంగా చెప్పడం జరిగింది. సో దాంతో పాటుగా ఈ గనీ బ్యాగ్కి ఎక్కడి నుంచి అది న్యూస్ వచ్చింది నాకు అర్థం కావట్లేదు. మొన్న కూడా మీ అందరు ముందుగా చెప్పాం, మా దగ్గర సఫిషియంట్ గనీ బ్యాగ్ ఉన్నాయి. 54-46% చొప్పున కొత్త గని పాత సంచులు ఇవ్వాల్సింది ఉంటుంది. కొత్త గని మన దగ్గర సఫిషియంట్గా ఉన్నది, మరియు పాత గని ఇప్పుడు వరకు 1.5 crores మన దగ్గర ఆల్రెడీ స్టాక్లో ఉంది. కొత్త దానికి టెండర్ ఫైనలైజ్ అయిపోతుంది. సో గనీ బ్యాగ్ సంబంధించినటువంటి ఏ సమస్య రానే రాదు. మరి అది కూడా మాత్రమే కాదు, ప్రొక్యూర్మెంట్లో ఏది ధాన్ సేకరణలో ఏది ఎక్విప్మెంట్ కానీ ఏది సదుపాయాలు కానీ అవసరం ఉంటే అన్నీ కూడా కలగడం జరిగింది. దాంతోపాటుగా రైతులకి షేడ్లు, డ్రింకింగ్ వాటర్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఓకే. రైతులకు 500 బోనస్ అనేది ఒక మాట ప్రభుత్వం నుంచి వచ్చింది.
దాంట్లో నేను ఏం కమెంట్ చేయలేము. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నది. ఆ పాలసీ మీద మేము ఏం చేయము.
ఓకే సార్, ప్రస్తుత సీజన్ మామిడికాయల సీజన్ నడుస్తుంది. చాలా చోట్ల వేరియేషన్ కనిపిస్తుంది దళారుల మధ్య, రైతుల మధ్య, వ్యాపారుల మధ్య. దాన్ని ఎట్లా చూస్తారు? అంటే మీకున్న ఇన్పుట్స్ ఏంటి?
అంటే ఇప్పుడు మన ప్రత్యేకంగా ఫోకస్ ధాన్ సెకండ్ మీద ఉన్నది, వరి ధాన్యం మీద ఉంది, వడ్డు మీద ఉంది. కానీ కొన్ని ఎసెన్షియల్ కమోడిటీస్కి ప్రైస్ మాత్రం మనము చెక్ చేస్తున్నాం.
నెక్స్ట్ ప్రత్తి, మిర్చి, మక్కలు, వేరుశెనగ.
మేము అదే చెప్తున్నా, 28 ఏదైతే ఎసెన్షియల్ కమోడిటీకి లిస్ట్ ఉన్నదో ఆ లిస్ట్కి మేము మరియు వ్యవసాయ శాఖ కూడా ప్రైస్ మానిటరింగ్ చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా ప్రైస్ వేరియేషన్ ఎక్కువగా ఉంటే అప్పుడు మనకు ఉన్న మెకానిజం ప్రకారంగా దాంట్లో జోక్యం చేస్తూ ఉంటాం. కానీ కొన్ని మీకు తెలుసు, అంటే దాని వెనకే ఉద్దేశం ఏంటి అంటే కొన్ని క్యాష్ క్రాప్స్ ఉంటాయి, కొన్ని మనం రైతులు కష్టపడి అందరి కోసము ఈ వరి ధాన్యం కానివ్వండి, కొన్ని చోట్ల వీట్ కానివ్వండి, లేదంటే పప్పు కానివ్వండి, అలాంటి ఏదైతే ఉంటే దానికి మాత్రం ఎంఎస్పి ఉంటుంది. సో ఎంఎస్పి ఆపరేషన్స్లో ఎలాంటి ఒకరితో ఒకరు జరగకుండా అందరికీ కూడా మద్దతు ధర కానీ దానికన్నా ఎక్కువ రావాలనేది మొన్న కూడా నేను అందరికీ అన్ని చోట్ల మేము సెంటర్లో వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వచ్చిన రైతులకి ఆకస్మికంగా కూడా వాళ్ళతో కూడా పిలిచి మాట్లాడడం జరిగింది.
ఓకే.
అక్కడ నుంచి వాళ్ళకి కొంత మనము సలహా కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని ఏదైనా వారికి సలహా సూచన వారి వైపు నుంచి కూడా తీసుకోవడం జరిగింది. మొత్తానికి మంచి పండిన క్రాప్ని సాఫ్ చేసి కోసుకొని వస్తే వారికి మద్దతు ధర కన్నా కూడా ఎక్కువ రేట్ వచ్చే అవకాశం ఉంది అని మా ఉద్దేశం. అది వారికి తెలియపరిచేస్తున్నాం.
అంటే ప్రత్తి మిర్చి కొనుగోలులో ఎక్కువ మొత్తంలో అక్రమాలు జరుగుతుంటాయి. ఎందుకంటే వ్యాపారులే డామినేషన్ చేస్తారు. మీకు తెలియనిదేముంది, ప్రత్తి పండిస్తే ఇందులో ఎక్కువ తేమ శాతం ఉందంటారు వాళ్ళు, లేకుంటే ఇట్లా పట్టుకొని చూసి సరిగా లేదంటుంటారు. మిర్చి పరిస్థితి కూడా అదే. సో అటువంటి విషయాలను ఎలా సాల్వ్ చేస్తారు? ఎందుకంటే సంవత్సరానికి వచ్చే పెద్ద పంట అది,
కరెక్ట్, మీరు చెప్పిన కరెక్టే. అందు గురించి మేము హెల్ప్ లైన్ నెంబర్ 2 షేర్ చేశాము. ప్రతి ఒక్కరితో చెప్తున్నాము. ఇప్పుడు వ్యాపారులు కూడా కానీ ఎవరు కూడా వాళ్ళు ఉన్న రూల్స్ ప్రకారంగా ఉన్న నిబంధనల ప్రకారంగా వాళ్ళు వ్యాపారం చేస్తే మనకు ఏమంత అభ్యంతరం లేదు. మరి అందరికీ ఒక రంగంతో ఒక దృష్టిలో చూసుకోవడం, ఒక కన్నులో చూసుకోవడం కూడా బాగుండదు. దాంట్లో మంచి వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది నిబంధన లేని వారు కొద్దిగా ఎక్స్ప్లాయిట్ చేసే వ్యక్తులు కూడా ఉంటారు.
చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు.
సో అటువంటి వ్యక్తులకి మనం అందరూ ఒక రంగంలో వారికి చిత్రీకరించకుండా అటువంటి వ్యక్తుల మీద ఏ రైతులకి ఏ సమస్య వచ్చినా మన హెల్ప్ లైన్కి కాల్ చేయవచ్చు, జిల్లాలో కలెక్టర్ గారు దగ్గర హెల్ప్ లైన్ ఉంటుంది, అక్కడ కాల్ చేయవచ్చు. లేదంటే డైరెక్ట్గా మనకు అది ఆఫీసులో వచ్చి కలవవచ్చు. జిల్లాలో డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ ఉంటారు. ఇక్కడ ఏదైతే మనం సెంట్రల్ హెల్ప్ లైన్ చెప్పామో అది ఇక్కడ నుంచి మానిటరింగ్ జరుగుతుంది కనుక దాని మీద ఇమీడియట్గా లోకల్ లెవెల్లో మరియు అవసరం ఉంటే హెడ్ క్వార్టర్ నుంచి ఎన్ఫోర్స్ టీం పంపించి మొత్తం ఎంక్వైరీ చేసి తప్పకుండా దాంట్లో చర్య తీసుకుంటాం.
ఓకే. గత ప్రభుత్వ హయాంలో తడిసిన ధాన్యాన్ని మిల్లర్లు ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేశారు. వాటిని పారాబయల్టీకి వాళ్ళు అప్పజెప్పారు. అందులో అక్రమాలు జరిపి ఎక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తున్నారు రేట్ అనేది ఒక ఆరోపణ.
ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి సవాల్ మేము దాని పరిమితిలో మనం మాత్రం చెప్పగలుగుతాం.
అంటే రేటుకు సంబంధించి
నో సో అది మీరు దయచేసి అర్థం చేసుకోండి. I will comment only, నేను కమెంట్ చేసేది రేటు మీద, ఇప్పుడు మద్దతు ధర మీద ప్లస్ ఈ పెడీ ఆక్షన్ రేటు మీద కూడా.
మద్దతు ధర గురించి.
ఒకటి మాత్రం చెప్పగలము, అప్పుడు మిల్లర్స్ రిప్రజెంటేషన్ ఏదో వచ్చిందో దాంట్లో మేము టైం లైన్తో చెప్పగలను. సుమారుగా ఒక సంవత్సరం క్రితం ఒక రిప్రజెంటేషన్ మేరకు అది ఆక్షన్ చేయాలనేది అప్పుడే నిర్ణయం అయింది.
ఎస్,
ఫస్ట్ ఆప్షన్ ఫెయిల్ అయింది, సెకండ్ ఆప్షన్ కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు ఆ చాలా మటుకు ఆ పేడీ ఏదైతే ఉందో అది అక్కడ నుంచి ఎడిబుల్ అంటే మనం తినే విధంగా బియ్యం రాదు, ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉన్నది.
అవును.
కాబట్టి అదే ప్రాసెస్ని ముందు కొనసాగుతూ ఈసారి మంచి రేటుతో ఆ టెండర్ ప్రాసెస్ కంప్లీట్ చేయడం జరిగింది.
రేషన్ బియ్యం సంబంధించి చాలా అక్రమాలు జరుగుతున్నాయి. బయట రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి బియ్యం సప్లై చేస్తూ ఆ బియ్యాన్ని ఇక్కడ కలుపుతూ మీకు తెలియని విషయం ఏమో లేదు, చాలా చోట్ల రేట్స్ మీ వాళ్ళే చేసి పట్టుకుంటున్నారు.
కానీ మీరు అదే విషయం చూసుకోవాలి, అదే విషయం గమనించాలి. ఈ మధ్యలో మన రాష్ట్రంలో ఈవెన్ రాష్ట్రంకి అతీతంగా బార్డర్లో అలాంటి యాక్టివిటీ చేసిన వాళ్ళ మీద ఎంతవరకు మన నిఘా ఉంది మీరు స్వయంగా గమనించుకోవచ్చు.
అవును, ఈ మధ్య ఎక్కువ రైడ్ చేస్తున్నారు.
రికార్డ్ సీజర్ జరిగింది,
ఎంత సార్, ఎంత అక్రమాలు గుర్తించారు ఇప్పటికి మీరు?
మొన్న కూడా ఒక పెద్ద కేసులో 700 tons.
Yes, Suryapet are Sangareddy బార్డర్లో.
ఎస్ ఆల్మోస్ట్ ఇది వరకు మనం 15 crore వర్త్గా
ఓకే, 15 కోట్ల రూపాయలు వర్త్ రైస్ సీజ్ చేశారు.
వర్త్ రైస్ సీజ్ చేశాము. దాంట్లో 89 వెహికల్ కూడా సీజ్ చేశాము. తర్వాత ఇంకొకటి కొత్త స్టెప్స్ ఏం తీసుకున్నాం, దాంట్లో పెద్ద ఎత్తనంగా ఒక సిండికేట్గా తయారయ్యి పదే పదే అలాంటి యాక్టివిటీ చేసే మీద ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళకి వెహికల్స్ కూడా సీజ్ చేసుకొని ఇటు మనము కోర్టుతో దరఖాస్తు చేసుకొని వెహికల్ కూడా వదలకుండా మరియు క్రిమినల్ కేసు నమోదు చేసుకొని ఈ పీడిఎస్ మాఫియా ఏదైతే ఉంది దానికి పూర్తిగా నిర్మూలించాలని మనం.
యాక్చువల్ పీడిఎస్ మోటివ్ ఏంది సార్? వాళ్ళ మోటివ్ ఏంది అంటే మామూలుగా పబ్లిక్ చెప్పండి, చాలామందికి తెలియదు ఈ విషయం.
అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే పౌర సరఫరా మన శాఖకి వేరే అదే ఉన్నది సివిల్ సప్లై.
అంటే వాళ్ళు రైసు ఇక్కడికి ఎందుకు తెస్తారు, ఎందుకు వాళ్ళు ఇక్కడ అక్రమాలు చేస్తారు?
అంటే మనము అదే చెప్తున్నాను, పౌరుకి తన హక్కులు తెలియాలి. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఏ రేషన్ కార్డ్ కేటగిరీ ఉంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ దాన్ని అంటారు. ఆ హక్కులు మీరు ఖచ్చితంగా ఫేర్ ప్రైస్ షాప్ దగ్గరే డిమాండ్ చేయండి. ఆ మంచి బియ్యం వస్తుంది ఇప్పటి నుంచి, ఎలాంటి ఒకరితో ఒకరు జరగకుండా. అందు గురించి మనం ఈ ప్రికాషన్స్ కూడా తీసుకుంటున్నాము. ఆ బియ్యంని మీరు స్వయంగా కన్జ్యూమ్ చేయాలి. ఎవరు దళారీ అడిగినా, ఎవరు మధ్యవర్తి అడిగినా దానికి ఎట్టి పరిస్థితుల్లో మరి దయచేసి ఇవ్వకూడదు. దాన్ని కొందరు మిస్యూజ్ చేసి దానికి సపోజ్ ఎవరైనా మీ రేషన్ కార్డు అడిగితే వేలిముద్ర పెట్టడం జరిగి దయచేసి అట్లా చేయకూడదు. మేము మీకు మీ ద్వారా అందరికీ తెలియపరిచేసాల్సిన విషయం ఏంటి అంటే, కొందరు మళ్ళీ దాంట్లో కూడా అందరినీ ఒక చూపు చూసుకోకుండా ఫేర్ ప్రైస్ షాప్లో కొందరు బేనామీలు కూడా ఎంటర్ అయినారు.
చూసుకోకూడదు అని.
ఆ బేనామీలకి కంప్లీట్గా నిర్మూలించడానికి కూడా డిపార్ట్మెంట్ నుంచి ఒక కసరత్తు చేయడం జరిగింది. దాంట్లో వేలిముద్ర ఎవరికి ఉన్నాయో వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే ఆథెంటికేట్ చేసుకొని వారికి ఆ సరఫరా చేసే హక్కు ఉన్నది. సో ప్రజలు కూడా అక్కడ ఈపోస్ సిస్టమ్ ఉంటుంది. ఆ ఈపోస్ సిస్టంలో అతను వేలిముద్ర పెడితే తన మాత్రం రాసం తీసుకోవాలి. ఇలాంటి ముందు జాగ్రత్తగా మనం అన్ని చోట్ల తీసుకుంటే, ఇలాంటి అవగాహన అందరికీ కలుపుగలిగితే ఈ పీడిఎస్ మాఫియా ఆటోమేటిక్ మూతపడుతుంది. దాంతో పాటుగా మన అదే విధంగా అదే వేగవంతంగా రేట్స్ కానీ వాళ్ళ మీద చర్య కూడా కంటిన్యూ కొనసాగుతుంది.
అంటే ఏ రాష్ట్రాల నుంచి ఎక్కువ వస్తుంది సార్ మన దగ్గరికి పీడిఎస్?
నో కాదు, కొన్ని లోకల్ రీసైక్లింగ్ కూడా ఉన్నది, కొన్ని మన రాష్ట్రం నుంచి బయట కూడా వెళ్తున్నట్టు ఉన్నాయి.
ఓకే,
మొన్న కొన్ని మహారాష్ట్రలో వెళ్ళినట్టు మనకు సమాచారం వచ్చేస్తే, కొన్ని లోకల్ రీసైక్లింగ్ కూడా మొన్ననే పాషామేలారంలో సంగారెడ్డి జిల్లాలో పాషామేలారంలో మీరు అందరూ చూశారు.
అవును, సంగారెడ్డి పాశమలయారంలో పట్టుకున్నారు. అవును,
చాలా పెద్ద ఎత్తనంగా వాళ్ళు రీసైక్లింగ్ చేసే ముఠాని లోకల్ పోలీస్ అండ్ మరియు మన ఎన్ఫోర్స్మెంట్ వింగ్ స్వయంగా మన ఒక రిటైర్డ్ ఎస్పీ గారికి ఆధ్వర్యంలో పోయి పట్టుకోవడం జరిగింది.
ముఠాని పట్టుకున్నారు.
సో అటువంటి వాళ్ళ మీద పక్కగా ఈ ఎసెన్షియల్ కమోడిటీ యాక్ట్ మాత్రం కాదు, ఐపీసీ ప్రకారంగా కూడా చేసే దుష్ప్రవర్తన మీద కేసు నమోదు చేయడం జరుగుతున్నది.
సార్, లాస్ట్ టైం మద్దతు ధర మీద మీరు ఒక చిన్న వర్డ్ వాడారు, మామిడికాయ మాటలు మ్యాంగో అని ఒక వర్డ్ వాడారు. అంటే what is, అంటే రైతులకు వేరే విధంగా ఎక్స్పోజ్ అయింది. అంటే మమ్మల్ని కమిషనర్ గారు చిన్న చూపు చూశారని ఒక ఎక్స్పోజ్ అయింది.
నో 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 ఇది కొన్ని సెక్షన్లో కొన్ని వారు చెప్పి ఉంటారు, కానీ అలాంటి వర్డ్ నేను మాట్లాడలేదు. కొన్ని కోట్ ఉంటుంది, కొన్ని మిస్కోట్ ఉంటాయి. ఉన్న దానికి మీరు కొద్దిగా కట్ చేసి చేస్తే, మేము మీరే ఎప్పుడే మామిడి పండ్ల గురించి కూడా చెప్పారు. నేను ఒక సలహా అందరికీ చెప్పాను, రైతులకి సలహా మేరకు చెప్పాను.
అంటే రైతుల శ్రేయస్సు దృష్ట్యా.
వరి ధాన్యం కానివ్వండి, మామిడి కండి కానివ్వండి, పత్తి, ఇప్పుడు మళ్ళీ చెప్తాను, మిర్చి కానివ్వండి, పత్తి కానివ్వండి,
ఆహా, ఓకే, ఊత పదంలాగా వాడారు.
కరెక్ట్గా మీరు ఆ క్రాప్ని కరెక్ట్ సమయానికి తీసుకువస్తే మార్కెట్కి మీకు మంచి రేటు వస్తుంది అని చెప్పడం జరిగింది.
ఓకే, సివిల్ సప్లై యాజ్ ఏ ఆఫీసర్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు రైతులకి? ఒక భరోసాలా ఏమి ఇవ్వదలుచుకున్నారు?
రైతులకి నేను చెప్పేది ఒకటే, మీరు ఈ మన సమాజం కోసం ఎంతో కష్టపడుతున్నారు. ఎండాలో తిరిగి అందరి కోసము మీరు సరుకు తయారు చేసే విధంగా మీరు లేకపోతే మనం తిండి తినలేము. మరియు మీ అందరికీ సంతోషపడాల్సింది విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏదైతే వరి ధాన్యం మరియు దాంతో బియ్యం వస్తుంది, అది మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రంలో కూడా పోతుంది. కనుక మీతోటి మనము ఉన్నాము. 100కి 100% ప్రతి ఒక్క గింజకి కూడా మినిమం ఒక ఎంఎస్పి ప్రైస్ రావాలా, దానికంటే ఎక్కువ వస్తే సంతోషం. దాని గురించి మీరు కూడా కొంత ముందు జాగ్రత్తగా తీసుకొని మంచి పండిన పంట మంచి మాయిశ్చర్తో క్వాలిటీతో తీసుకువస్తే ఉన్న రేటు కన్నా కూడా ఎక్కువ రేటు దొరికే అవకాశం ఉంది. ఇదే విషయము ప్రతి పండాకి కూడా మీరు చూసుకోండి. తర్వాత మీరు చెప్పినట్లు కొందరు మీకు భయం పెట్టి బ్లాక్మెయిల్ చేసి లేదంటే ఏదో విధంగా పత్తి విషయంలో ఏ విషయంలో కూడా చేస్తే ఖచ్చితంగా మీరు మా హెల్ప్ లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీ మద్దతుగా మేము ఉంటాము. మీరు పడే కష్టాలకి, మీరు పడే పెట్టుబడికి ఖచ్చితంగా మీకు సరైన రేటు దొరకాలని మా ఉద్దేశం.
ఓకే, మిల్లర్లకు ఏం చెప్పదలుచుకుంది ప్రభుత్వం? అంటే అక్రమాలు జరగకుండా వాళ్ళని కంట్రోల్ చేసే విధంగా,
అంటే వారికి నేను ప్రత్యేకంగా మీటింగ్ పెట్టి చెప్తున్నాను, ప్రతి విషయం కెమెరాలో చెప్పడం బాగుండదు.
అంటే మామూలుగా అంటే రైతులకి మిల్లర్లకి సమన్వయం చేయాలి కదా మీరు,
జనరల్గా అదే సమన్వయము చేయడానికి మన శాఖ ఉంది. ఇప్పటి వరకు మేము ఆల్రెడీ చెప్పాను, మీరు జనవరిలో చూసుకోండి రికార్డ్ CMR వచ్చింది, అంతకుముందు గతంలో లేదు. సో ఇప్పుడు ఆల్రెడీ మనం సింపుల్ మెసేజ్ చెప్పాము. ఏంటి అంటే, నీతి నిజాయితీగా నిబంధన ప్రకారంగా రూల్ ప్రకారంగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరు మంది వలన ఈ ఇండస్ట్రీకి కానీ ఈ శాఖకి కానీ చెడ పేరు తీసుకురాకూడదు అనేది, ఎస్, అదే అనవసరం బదనాం అవుతుంది.
బదనాం చేయకూడదు.
సో దానికి చాలా మటుకు కోఆపరేషన్ వస్తుంది. ఇంకా ఇటువంటి కొంతమంది ఇటువంటి వాళ్ళు ఉంటారు, ఎక్కడైనా ఉంటారు సమాజంలో, వారి మీద మనము ఉన్న చర్య మీరు సొంతగానే చూస్తున్నారు. ప్రతి జిల్లాలో కొన్ని రేట్ జరిగాయి, ప్రతి జిల్లాలో పెద్ద గోలుమాలు ఉంటే క్రిమినల్ కేసు నమోదు జరిగి, ఒక చెప్పాలంటే ఒక వ్యక్తి ఆ సంబంధించినటువంటి పెద్ద గోల్మాలు చేసేవాళ్ళు ఒక నెల జైల్లో కూడా పోయి వచ్చారు. మరి తిరిగి ఈ మొత్తం సైకిల్ సెట్ అవ్వాలంటే మంచిగా ధాన్ సేకరణ జరగాల, మంచిగా మిల్లింగ్ జరగాల, మంచి క్వాలిటీ బియ్యము మన ఫేర్ ప్రైస్ షాప్కి చేరాలనేది మా ఉద్దేశం. ఇప్పటికీ దాదాపుగా 4.5 లక్ష మెట్రిక్ టన్ కొనుగోలు చేయడం జరిగింది. అంటే మీరు స్వయంగా
అంటే ఎంత వాల్యూ చేస్తుంది సార్ డబ్బు రూపాయలు ఎంత వాల్యూ చేస్తుంది అది?
దాదాపుగా ఇప్పటి వరకు 880 ఇంచుమించుగా చెప్తే 900 కోట్లు వర్త్గా 900 కోట్లు వరకు సేకరణ ఇప్పటికీ జరిగింది.
900 కోట్లు.
అండ్ కొన్ని చోట్ల సెంటర్లో నేను పోయి అంతకుముందు మీకు గమనించి ఉంటారు దట్ ఆ రైతులతో కూడా అడుగుతున్నాము, మీకు కరెక్ట్గా డబ్బు మీ అకౌంట్లో పడిందా లేదా.
ఇంటరాక్ట్ అవుతున్నారు మీరు పర్సనల్గా, అంటే ఎవ్రీ డైలీ వారిగా కూడా మీరు జిల్లాల వారితో మాట్లాడుతుంటారా సార్?
ఎస్, డైలీ వారికి మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిపోర్ట్ వస్తుంది. ఈ విధంగా ప్రతి జిల్లాలో ఎంత కొనుగోలు, ఎంత ఇది అది అంతా కూడా రిపోర్ట్ వస్తుంది.
Every month.
ఇక్కడ తక్కువ ఎక్కువ ఉంటే ప్రతి జిల్లాతో మాట్లాడతాము. ఎవ్రీ థర్డ్ డే మేము టెలికాన్ఫరెన్స్ చేస్తున్నాము. తర్వాత వారంలో ఖచ్చితంగా 2-3 రోజు ఇప్పుడు కూడా మా ఫీల్డ్ విజిట్స్ కొనసాగుతాయి. ఆకస్మికంగా ఫీల్డ్లోకి వస్తాము, సెంటర్లోకి వెళ్తాము, అక్కడ రైతులతో మాట్లాడతాము, మన స్టాఫ్తో మాట్లాడతాము. మొన్న కొన్ని చోట్ల చాలా మంచిగా స్టాఫ్ చేసిన పని దానికి అప్రిషియేషన్ కూడా చెప్పడం జరిగింది. కొంచెం ఎక్కడైనా తేడా కనిపించిన చోట్ల కొద్దిగా వారికి హెచ్చరిక కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి ధాన్య సేకరణ చాలా మంచిగా జరుగుతున్నది అని ఆ విషయాన్ని తెలియపరిచారు.
Thank you sir. So మొత్తానికైతే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎటువంటి లోటుపాట్లకు కానీ ఎటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా జరిగే పనులకు ఆస్కారం లేదని చెప్పి civil supply commissioner DS Chauhan చెప్తున్నారు. ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా ధాన్యం కొనడం కానీ, వేరే ఇష్యూస్కి బెదిరించడం కానీ, మిగతా ఇష్యూస్కి పాల్పడితే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి, వాళ్ళకు జైలు శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నారు. చూస్తూనే ఉండండి big TV.